పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
వందనం పులకేసి జలగ మహారాజా.
వచ్చావా గజ దొంగ గజ్జల మంత్రి?
వస్తానుగా మరి.
ప్రజలు మన గురించి ఏమనుకుంటున్నారు?
నేనేదో రాసిస్తాను, మీరేదో మాట్లాడేస్తారు. అది కూడా తప్పులు తప్పులుగా తడకలు తడకలుగా మాట్లాడేస్తున్నారని ప్రజలు చెవులు కొరుక్కుంటున్నారు జలగరాజా.
ఆ చెవులను కోసేద్దామా?
అలా చేయకూడదు మహారాజా. మీరే ఈసారి సొంతంగా స్క్రిప్ట్ రెడీ చేసుకొని మాట్లాడాలి.
అదెంత పని? మన యాక్షి పేపర్ని తీసుకురండి. చైనాలో భూకంపం, 300 మంది మృతి. గజ్జల దీనికి ముమ్మాటికి చంద్రబాబే కారణం.
జలగరాజా,
రేపు ఉదయం మన యాక్చీలో పెద్ద పెద్ద హెడ్లైన్స్తో ఈ న్యూస్ రావాలి.
మీరు చెప్పినట్టే పెద్ద పెద్ద అక్షరాలతో వేపిస్తా.
ఇది చూసావా గజ్జల?
చూస్తున్నా ప్రభు.
డాలర్తో మన రూపాయి వాల్యూ పడిపోయింది. దీనికి కారణం చంద్రబాబే.
నేను పేపర్లో టీవీలో వేయించేదను. వెళ్ళొస్తాను జలగరాజా.
నేను కాసేపు విశ్రాంతి తీసుకుంటాను. యాక్చి, నువ్వు నా గుండెలపైనే. చంద్రబాబు గెలిచేస్తాడు. చంద్రబాబు ఆంధ్రాని అభివృద్ధి చేసేస్తాడు. చంద్రబాబు గెలిచేస్తాడు. నా కుర్చీని లాగేసుకుంటాడు చంద్రబాబు.